అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనమైతే స్టార్ నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, I neck పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ స్టార్ నెక్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. బ్యాక్ వచ్చేసి I neck అండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి అయితే నేను చిన్న పఫ్ ఇచ్చి పైపింగ్ అయితే వేసేసుకున్నానండి. చూడండి బాగుంది, చాలా బాగుంది క్లాత్ కూడా. ఇప్పుడు వచ్చేసి మీకేంటంటే ఫ్రంట్ మనము బ్యాక్ I neck పెట్టుకొని ఫ్రంట్ డీప్ నెక్ పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు స్టార్ అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే ఈజీగా కటింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు నేను నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఈ కింద పావు ఇంచు వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కాజుపట్టి వేసుకోవడం కోసం అయితే మార్కింగ్ చేశాను. నెక్ హైట్ వచ్చేసి మినిమంగా మనం I నెక్కు 7 ఇంచెస్ వరకు తీసుకోవచ్చండి. మీరు మీ సైజ్ బ్లౌజ్ని బట్టి తీసుకోండి. నాకైతే 6 ఇంచులు వచ్చింది. ఇప్పుడు కింది నుంచి చూడండి, 6 ఇంచుల నుంచి కింది నుంచి 1.5 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. సైడ్కి వచ్చేసి ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మార్కింగ్ చేసుకోండి డీప్ కోసం స్టార్ నెక్కు. నేనైతే ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటున్నాను. మీరు స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు, స్టార్ కావాలి అనుకుంటే కొంచెం కరువు కావాలి అనుకుంటే నేను ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నానో మీరు ఆ విధంగా కరువు చేసుకున్నా సరిపోతుంది. చూసారా ఎంత ఈజీగా మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. కుట్టాక కూడా నీట్గా కనిపిస్తుంది స్టార్ అనేది. చూసారా ఈ విధంగా ఇలా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోండి. ఇలా మనం 1.5 ఇంచుకు కింది నుంచి మార్కింగ్ చేసి ఒక హాఫ్ ఇంచు డీప్ అనేది తీసుకోవడం వల్ల మనకు స్టార్ నెక్ కానీ ఏ నెక్ అయినా సరే మంచిగా కనిపిస్తుందండి. అందుకోసం ఇలా తీసుకోవడం వల్ల చూడండి, ఇప్పుడు కటింగ్ ఓపెన్ చేసుకున్నాక కూడా మనం పర్ఫెక్ట్ మనం ఏ షేప్ అయితే కట్ చేయాలనుకున్నామో అదే షేప్లో వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం నెక్కుకు వేసుకునేటప్పుడు పైపింగ్ వేయాలి అనుకున్నా, లేకుంటే మనం క్లాత్ను రివర్స్ చేయాలి అనుకున్నా, దీనికి మనం ఇదే లైనింగ్ క్లాత్ అయినా సరే పేపర్ స్ట్రిప్ అయినా యూజ్ చేసుకుంటే మనకు స్టార్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. నేనైతే పేపర్ స్ట్రిప్ ఏం యూజ్ చేయకుండా ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ని తీసుకొని నేను ఎక్కడ కార్నర్స్ కూడా ఏం స్టిచ్ వేయకుండా ఆ నెక్ ఎలా అయితే ఉందో ఆ విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకేం బయట కనిపించదు, లోపల సైడ్కే ఉంటుంది. ఇప్పుడు అది ఎలా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. మీరు కావాలి అంటే నెక్కు చుట్టూ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కార్నర్కైనా వేసుకోవచ్చు అండి. మీకు ఎలా కావాలి అనుకుంటే అలా వేసేసుకోండి. ఇలా మీకు వేయకుండా కట్ చేస్తే కొంచెం క్లాత్ కదులుతుంది అనుకుంటే ఒకసారి మనం కట్ చేసుకున్న నెక్ డిజైన్ కూడా ఒక స్టిచ్ వేసుకున్నారనుకోండి, ఈజీగా ఉంటుంది. చూసారా ఇప్పుడు ఎలా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకుంటే మనకు ఒక క్లాత్ అనేది స్టిఫ్నెస్ కోసం ఇలా ఎక్స్ట్రా వేసుకుంటే నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మెయిన్ క్లాత్కు మధ్యలో వచ్చేలాగా చూసుకోండి. మనం వేసుకున్న క్లాత్ అనేది మనకు అటు లైనింగ్ సైడ్ అంటే బయటకు కనిపించొద్దు, ఇటు మనకు మెయిన్ క్లాత్ మధ్యలోకి ఉండేలాగా చూసుకుంటే ఏదైనా పీచ్ లాగా ఊసి వచ్చినా కూడా ఆ క్లాత్ మధ్యలోనే ఉండిపోతుంది. చూసారా ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని మనకు లైనింగ్ క్లాత్ పైన ఏ డిజైన్ అయితే నెక్ డ్రా చేసుకున్నామో అది వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి.
చూసారుగా, ఇలా ఈజీగా మనమైతే స్టార్ నెక్ కటింగ్ చేసుకొని ఈ విధంగా వేసుకోవచ్చండి. ఈజీగా పైపింగ్ కూడా నేను ఎలా వేసుకోవాలి ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చాలా ఈజీగా, అంటే మనం ఎలా అయితే నెక్ డిజైన్ కట్ చేసుకున్నామో అంతే నీట్గా పైపింగ్ అనేది ఎలా వేసుకుంటే ఎంత బాగా కనిపిస్తుందో చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మొత్తం నెక్ అయిపోయిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకుంటే మనకు స్టార్ నెక్ అనేది అయితే నీట్గా కటింగ్ అయితే అయిపోతుందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్ వేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా ఇవ్వండి. మీ ఒక్క లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you.